పరమ జీవము నాకు నివ్వ, తిరిగి లేచెను నాతో నుండా, నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. ఏసు చాలును చాలును, ఏసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో ఏసు చాలును. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సగి వెళ్ళెదను, లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. ఏసు చాలును చాలును, ఏసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితము ఏసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను, హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. ఏసు చాలును చాలును, ఏసు చాలును చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో ఏసు చాలును.